అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమి prasadalu అనగానే మనకు గుర్తుకు వచ్చేవి బెల్లం పానకం, వడపప్పు. ఒక కప్పు పెసరపప్పును తీసుకొని గిన్నెలో పోసుకొని ఇందులో నీళ్లు పోసి 2 సార్లు శుభ్రంగా కడిగి గంట లేదా 2 గంటల పాటు నానబెట్టుకోవాలి. అలాగే పండుగ రోజు అందరికీ ఎంతో ఇష్టమైన ప్రసాదం బెల్లం పానకం. చిన్న కప్పు తురిమిన బెల్లం తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని ఇందులో 2 గ్లాసుల నీరు పోసి బెల్లం కరగనివ్వాలి. బెల్లం కరుగుతుండగా అర స్పూన్ మిరియాలు, కొన్ని యాలకులను దంచుకొని పక్కన పెట్టుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఒక పాత్రలోకి ఇలా వడగట్టుకొని ఇందులో దంచుకున్న మిరియాలు, యాలకుల పొడిని కలుపుకోవాలి. పానకంలో కొన్ని తులసి ఆకులను కలుపుకోవాలి. బెల్లం పానకం రెడీ. నానబెట్టుకున్న పెసరపప్పును ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో చిన్న బెల్లం ముక్క, పచ్చి కొబ్బరి వేసి నైవేద్యంగా ఉంచి ఆ తర్వాత ప్రసాదాన్ని స్వీకరించాలి. ఆ శ్రీరాముని ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు మరొక్కసారి శ్రీరామనవమి శుభాకాంక్షలు.